Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. రాష్ట్రంలో మూడు పథకాలను అయితే డ్వాక్రా మహిళకి సంబంధించి తీసుకొస్తుందండి రాష్ట్ర ప్రభుత్వం. ఈ మూడు పథకాలకు సంబంధించి ఈ వీడియోలో అయితే క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ మూడు పథకాలు ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి ఏ డాక్యుమెంట్స్ కావాలి అనేది చెప్తాను. అదేవిధంగా ఏ మూడు పథకాలు తీసుకొస్తుంది, ఇవి దీపావళి కన్నా ముందే తీసుకొస్తామని చెప్పారు. ఎప్పటి నుంచి ఎగ్జాక్ట్లీ అప్లికేషన్ ప్రాసెస్ అనేది కూడా నడుస్తుంది అనేది కూడా వీడియోలో క్లారిటీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మొదటిసారి మన ఛానల్ ఎవరైతే విజిట్ చేస్తారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో సూపర్ 6లో భాగంగా ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతుంది. ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది రాష్ట్రంలో ఉన్నటువంటి 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలు ఏజ్ ఉన్నటువంటి మహిళల ఖాతాలు అయితే డబ్బులు అయితే వేస్తున్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి అయితే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అయితే తీసుకొస్తున్నారు. ఈ పథకం ద్వారా ప్రతి నెల కూడా ఖాతాలో 1500, సంవత్సరానికి 18,000 అనేది డబ్బులు అయితే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే మహిళలు ఉంటారో వారి ఖాతాలు అయితే జమ చేస్తారండి. ఇక ఈ స్కీమ్ అనేది ఇంటికి ఒక్కరికి సంబంధించి అయితే ఇస్తారండి. ఇంట్లో ఒక్కరైతే ఈ స్కీమ్ ద్వారా డబ్బులు అయితే పొందొచ్చు. ఇక ఈ స్కీమ్కి అప్లై చేసుకోవడానికి మీ దగ్గర ఉండవలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటంటే ఆధార్ కార్డు అనేది ఉండాలండి, రేషన్ కార్డు అనేది ఉండాలండి, caste, income, date of birth certificates అనేవి ఉండాల్సి అయితే ఉంటుందండి. దీని తర్వాత రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. ఎందుకంటే ఆడబిడ్డ నిధి పథకం అనేది రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో సో వీళ్ళందరినీ కూడా ఆర్థికంగా ఆదుకునేందుకు P4 పథకంతో మెర్జ్ చేసి అయితే తీసుకొస్తున్నటువంటి పథకం అండి ఇది. P4 పథకంలో చూసుకుంటే కనుక చాలామంది లబ్ధిదారులు అయితే ఉన్నారండి. సో వాళ్ళందరికీ కూడా ఎవరన్నా దాతలు ఉంటే కనుక ఆ దాతల నుంచి సాయం అందిస్తున్నారండి. విద్యాపరంగా కావచ్చు, లేదంటే కనుక ఏదన్నా ఆర్థికంగా కావచ్చు, లేదంటే కనుక నైపుణ్య పరంగా కావచ్చు, ఇంకేదన్నా రకంగా వాళ్ళు ఏమన్నా చేయవలసినటువంటి సాయాలు ఉంటే ఆ రకంగా అయితే వాళ్ళకి సాయం అయితే అందించడం అయితే జరుగుతుంది. అయితే ఇక్కడ పర్టికులర్గా చూసుకుంటే కనుక ఈ P4 పథకంకి అదేవిధంగా ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా మెర్జ్ చేసి తీసుకొస్తున్నారు. కాబట్టి ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా వారికి ప్రతి నెల కూడా 1500 వచ్చినాయి అనుకుంటే సంవత్సరానికి 18,000 అనేది వారైతే పొందుతారు. దానివల్ల వాళ్ళకైతే ఆర్థికంగా చాలా యూజ్ఫుల్ అవుతుంది. ఇదే విషయాన్ని సీఎం నారా Chandrababu నాయుడు గారు అయితే చెప్పారు. సో ఆడబిడ్డ నిధి పథకం అనేది P4 పథకంలో ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వారికైతే ఇస్తాము, వారందరికీ కూడా ఇస్తాము. అదేవిధంగా బయట ఎవరైతే బిలో పావర్టీ లైన్లో ఉంటారో, అంటే వారి యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది 3 లక్షల కన్నా కిందకుండి ఎవరికైతే ఉంటుందో వారి యాన్యువల్ ఇన్కమ్ అనేది వారి కుటుంబ మొత్తం ఆదాయం అండి, వారి కుటుంబం మొత్తం ఆదాయం అనేది సంవత్సరానికి 3 లక్షల లోపు అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. ఇలా ఎవరిదైతే ఉంటుందో యాన్యువల్ ఇన్కమ్ అనేది వారందరికీ కూడా ఆడబిడ్డ నిధి పథకం అనేది ఇస్తాము. అదేవిధంగా P4 పథకంలో ఎవరైతే సెలెక్ట్ అయ్యే లబ్ధిదారులు ఉన్నారో వారికి కూడా ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది ఇంటికి ఒక్కరికి సంబంధించి రేషన్ కార్డులో ఉన్నటువంటి ఒక్కరికైతే ఇస్తారండి. ఇక ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా చూసుకుంటే కనుక సో రాష్ట్రంలో చాలామంది మహిళలు అయితే గతంలో వైఎస్ఆర్ చేయూత పథకం అయితే తీసుకుని అయితే ఉన్నారండి. సో చాలా పెద్ద పథకం కూడా అండి ఇది. సో అందుకనే రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఇది సూపర్ 6లో భాగమే ఉంది కాబట్టి ఈ సూపర్ 6లో ఉన్నటువంటి స్కీమ్స్లో రెండో మూడో అయితే ఉన్నాయని అందులో ఇది ఒకటి. ఈ స్కీమ్ను కూడా 2025లోనే తీసుకొస్తాం, ఈ సంవత్సరం లాంచ్ చేసేస్తాం ఈ స్కీమ్ను కూడా అని చెప్పేసి సీఎం నారా Chandrababu నాయుడు గారు అయితే చెప్తున్నారు. కాబట్టి సో ఈ యొక్క పథకం అనేది మేబీ ఈ నెలలోనే, ఈ నెల ఎండింగ్ నుంచి మనకి అప్లికేషన్ ప్రాసెస్ కూడా మనకి స్టార్ట్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. ఎందుకంటే దీనికి సంబంధించి మార్గదర్శకాలన్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నారండి. సో ఏదైతే మనకి ఓల్డ్ మార్గదర్శకాలు ఉన్నాయో సేమ్ యాస్టీస్ అయితే సిమిలర్గానే ఉంటాయి, అంటే సేమ్ అది అవే ఉంటాయి చాలా వరకు. ఎందుకన్నా తక్కువ పెట్టాలన్నా పెట్టరు, కొంచెం పెంచే అవకాశాలు అయితే ఉంటాయి చాలా వరకు. కానీ ఇప్పుడైతే ప్రజెంట్ మనకి తల్లికి వందనం పథకం కూడా సేమ్ మార్గదర్శకాలతో తీసుకొచ్చారు కాబట్టి ఇవి కూడా సేమ్ అవే ఉండే అవకాశం అయితే ఎక్కువ ఉంది. అసలు మార్గదర్శకాలు ఏవేవి ఉన్నాయంటే కంపల్సరీ మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది 3 లక్షల లోపు ఉండాలి సిటీలో, విలేజ్లో చూసుకుంటే కనుక 2,50,000 లోపు అయితే ఉండాలి. ఇక అదేవిధంగా 4 వీలర్ వెహికల్ అనేది మీ పేరు మీద రిజిస్ట్రేషన్ అయితే అయ్యి ఉండకూడదు. మీ పేరు మీద అంటే మీ కుటుంబంలో ఎవరి పేరు మీద అన్నా సరే అలా ఇలాంటివన్నీ ఏమన్నా ఉంటే కానీ కంపల్సరీ మీకైతే ఆ రేషన్ కార్డులో ఉంటారు కాబట్టి మీరు వెల్ఫేర్ స్కీమ్స్కి అయితే అర్హులు కారండి. ఫర్ ఎగ్జాంపుల్ మీ కుటుంబంలో ఎవరైనా ఎంప్లాయ్ ఉన్నారా, గవర్నమెంట్ ఎంప్లాయ్ ఉన్నారా చూస్తారు, లేదా ఏదైనా ప్రైవేట్ సెక్టర్లో ఏదైనా సాఫ్ట్వేర్ జాబ్ పెద్ద పెద్ద జాబుల్లో ఏమైనా ఉన్నారా, అప్పుడు కూడా మీ రేషన్ కార్డులో ఉంటే మీకైతే వెల్ఫేర్ స్కీమ్స్ అయితే రావండి. ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుంటారు గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ అందరూ కూడా. కాబట్టి ఇవన్నీ ఎవరికైతే ఉండవో, ఎవరైతే క్రిస్టల్ క్లియర్గా వారి రేషన్ కార్డులో ఉన్నటువంటి వారు ఉంటారో వాళ్ళకైతే ఈ వెల్ఫేర్ స్కీమ్స్ అన్ని కూడా వస్తాయండి. పర్టికులర్గా ఆడబిడ్డ నిధి పథకం కూడా బిలో పావర్టీ లైన్లో ఉన్న వారికి మాత్రమే ఇస్తున్నారు. ఇక అర్బన్ ప్రాపర్టీ విషయానికి వస్తే మీ యొక్క ఇంటి విస్తీర్ణతనే సొంత ఇల్లు ఉంటే కనుక 1000 చదరపడుగు లోపే ఉండాల్సి అయితే ఉంటుంది. మీకు రెసిడెన్షియల్ ల్యాండ్ ఉన్న స్థలం ఉన్నా కూడా అంతేనండి. వ్యవసాయ భూమి అయితే కనుక మాగానైతే కనుక 2.5 ఎకరాలు, మెట్ట అయితే కనుక 10 ఎకరాల వరకు కూడా అవకాశం ఇస్తారు. సో అంతకన్నా ఎక్కువ అయితే ఇవ్వరండి. ఇది కూడా మస్ట్ అండ్ షుడ్గా గుర్తుపెట్టుకోండి. సో ఇవన్నీ కూడా మస్ట్ అండ్ షుడ్గా చూసేవండి. అదేవిధంగా చాలామంది గతంలో కానీ ప్రీవియస్గా కానీ ఎప్పుడైనా కనుక ఇన్కమ్ ట్యాక్స్ కానీ ఫైల్ చేసిన వారి నేమ్ కనుక ఇన్కమ్ ట్యాక్స్ రిపోర్ట్లో ఏమైనా వచ్చినా చూపించినట్లయితే కనుక ఆన్లైన్లో అప్పుడు కూడా మీకు వెల్ఫేర్ స్కీమ్స్ అయితే రావండి. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఇవి కూడా మార్గదర్శకాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎగ్జాక్ట్లీ తూచా తప్పకుండా కూడా ఇవన్నీ పాటిస్తుందండి. సో అదేవిధంగా దీంతో పాటే ఫర్దర్గా చూసుకుంటే కనుక సో ఎవరైతే ఇంకా మహిళలు ఉంటారో మహిళలు ఈ స్కీమ్కి అప్లై చేసుకోవడానికి ఏ డాక్యుమెంట్స్ కావాలో మీకు చెప్పాను. Aadhaar card, ration card, caste income date of birth certificate, అదేవిధంగా ఒక బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసి లింక్ అనేది చేసుకుంటూ అయితే ఉండాలండి. ఎన్పిసి లింక్ అంటే మీ యొక్క ఆధార్ కార్డుని మీ బ్యాంక్ అకౌంట్కి లింక్ చేసుకుంటే ప్రాసెస్ అండి. ఇలా లింక్ అయిన బ్యాంక్ అకౌంట్ ఇస్తేనే మీకు ప్రభుత్వం రిలీజ్ చేసేటప్పుడు డబ్బులు అయితే పడతాయండి. ఈ పథకం అనే కాదండి, ఏ పథకానికి సంబంధించి మీరు డబ్బులు పొందాలన్నా కూడా కంపల్సరీ ఇది చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి.
ఇవి మీకు ప్రైమరీగా అయితే ఉండవలసి అయితే ఉంటుంది. అప్లికేషన్స్ అనేది గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ అయితే ఇస్తారు. అది రాసేసి ఇవన్నీ కూడా జిరాక్స్లు పెట్టేసి పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఒకటి అంటించేసి ఇచ్చేసినట్లయితే కనుక సక్సెస్ఫుల్గా మీరైతే ఆడబిడ్డ నిధి పథకం సంబంధించి అప్లై చేసినట్లు అయితే అవుతుందండి. దాని తర్వాత వెరిఫై చేసుకుని ఎవరు ఎలిజిబిలిటీ ఉన్నారో వారికైతే వారి చేత నేమ్ వచ్చిన తర్వాత తంబేయించుకుని వారికైతే డబ్బులు అయితే అకౌంట్లో వేస్తారండి. బ్యాక్గ్రౌండ్లో గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారైతే వెరిఫై చేసుకుంటారు. మీ రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నారు ఏంటని చెప్పేసి మొత్తం అన్ని చూసుకుని మీకు ఎలిజిబిలిటీ ఉందా లేదని చెప్పేసి లిస్టులో మీకు అయితే తెలుస్తుంది అండి. అప్పటిదాకా మీకు కూడా తెలియదు. సో ఈ రకంగా అయితే చూస్తారండి. ఇది ప్రాసెస్ అండి. సో దాని తర్వాత ప్రభుత్వం రిలీజ్ చేసిన టైంలో డేట్ ఎట్టిన టైంలో డబ్బులు అయితే వేస్తారండి. త్వరలో అయితే అప్లికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ కాబోతుందని చెప్పేసి అప్డేట్స్ అయితే వస్తున్నాయి. సో ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది ఇదండి దీనికి సంబంధించి. ఇక దీని తర్వాత డ్వాక్రా మహిళకి ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, ఎన్టీఆర్ కళ్యాణలక్ష్మి పథకాల ద్వారా 3 లక్షల వరకు కూడా లోన్ అయితే పొందొచ్చండి. ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం ద్వారా 2 లక్షల లోన్ అనేది పొందొచ్చు. 10,000 నుంచి 1,00,000 రూపాయలు అనేది మీకైతే డబ్బులు అయితే వస్తాయండి. ఒక డ్వాక్రా మహిళకు సంబంధించి గరిష్టంగా ఈ పథకంలో చూసుకుంటే కనుక ఎన్టీఆర్ విద్యాలక్ష్మిలో చూసుకుంటే కనుక ఇద్దరికి సంబంధించి అయితే అప్లై చేసుకోవచ్చండి. కాబట్టి లక్ష లక్ష 2 లక్షల దాకా అయితే మీరు లోన్ అయితే పొందొచ్చు. అదేవిధంగా ఈ ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం మీరు ఎలిజిబిలిటీ కాదంటే సో ప్రైమరీగా డ్వాక్రా గ్రూప్లో ఎవరైతే ఫస్ట్ గుండా స్టార్టింగ్ జాయిన్ అవుతారో సో అలాంటి వాళ్ళకైతే అవకాశం అయితే ఉండదు. మీరు మినిమంగా మీరు డ్వాక్రా గ్రూప్లో 6 నెలలు మినిమం ఎక్స్పీరియన్స్ అనేది ఉండాల్సి అయితే ఉంటుంది. అంటే మీరు డ్వాక్రా గ్రూప్లో జాయిన్ అయ్యి ఒక 6 నెలలు దాటేసి 7 నెలలు 8 నెలలు అయ్యి ఆల్రెడీ ఒక లోను 2 లోను తీసుకుని మీరు కడుతూ పే చేస్తున్న డ్వాక్రా గ్రూప్లో డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉంటారో వారికైతే ఆటోమేటిక్గా ఈ లోన్స్ అనేవి వస్తాయండి. మిగతా వారికి ఫ్రెషర్గా ఎవరైతే జాయిన్ అవుతారో సో అలాంటి వాళ్ళకి కూడా ఎవరండి. ఇవన్నీ కూడా ఏంటంటే ఈ ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకానికి సంబంధించి అర్హతలండి. డ్వాక్రా మహిళ అయ్యి ఉండాలి, సీనియర్టీ అనేది మినిమం 6 మంత్స్ అనేది ఉండాల్సి అయితే ఉంటుంది. ఇక ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం ద్వారా ఎవరైతే డ్వాక్రా మహిళ పిల్లలు ఎల్కేజీ నుంచి పీజీ వరకు చదువుతుంటారో వారి విద్యా ఖర్చుల నిమిత్తం ఈ లోన్స్ అయితే ఇస్తున్నారండి. అంటే ఇక్కడ మీ ఎవరైతే పిల్లలు ఉంటారో వాళ్ళు ఏదైనా స్కూల్లో కానీ కాలేజీలో కానీ లేదా ఇంకేదైనా పీజీ కోర్సులు కానీ అట్లాంటివి ఏమైనా చదువుతున్నప్పుడు పెద్ద పెద్ద చదువులు చదువుతున్నప్పుడు కూడా మీరైతే ఈ లోన్కి అప్లై చేసుకోవచ్చు. వాళ్ళు ఎక్కడైతే జాయిన్ చేస్తారో సో ఆ జాయిన్ చేసేటప్పుడు ఫీజు కట్టే టైంలో ఆ ఫీజు రిసిప్ట్ అని చెప్పేసి అది పెట్టి సో దాని తర్వాత మీరు మీ యొక్క Aadhaar card, ration card, bank account, PAN card ఇవన్నీ ఇచ్చేసి మీ ఆర్పీని యానిమేటర్ని అడిగినట్లయితే కనుక వాళ్ళైతే ఈ యొక్క పథకం కోసం మీకైతే చెప్తారు, అప్లికేషన్ కూడా ఇస్తారు. అది రాసేసి అవన్నీ కూడా జిరాక్స్లు ఇస్తే కనుక ఈ ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం ద్వారా మీరైతే గరిష్టంగా ఇద్దరికి సంబంధించి కాబట్టి 2 లక్షల వరకు డబ్బులు అయితే మీకైతే 2 రోజుల్లోనే మీకైతే ఖాతాలో డబ్బులు పడతాయి. అది కూడా బయోమెట్రిక్ ఆధారంగా అయితే డబ్బులు అయితే వేస్తామని చెప్తున్నారు. అంటే మీరు ఈ పథకానికి అప్లై చేసుకున్న తర్వాత తంబు వేసేసిన తర్వాత డైరెక్ట్ మీ అకౌంట్లోకి వచ్చి డబ్బులు అయితే పడతాయి. ఇది ప్రాసెస్ ఎన్టీఆర్ విద్యాలక్ష్మికి సంబంధించి. అదేవిధంగా ఏదైనా అన్ఎక్స్పెక్టెడ్లీ మీరు కనుక చనిపోయినట్లయితే కనుక మీ ఇంట్లో వాళ్ళకి ఈ లోన్ ఏదైతే ఉందో అదైతే కట్టమని చెప్పేసి ఎవరిని ఇబ్బంది పెట్టరండి, ఆటోమేటిక్గా మాఫీ చేయడం అయితే జరుగుతుంది. ఇక దీని తర్వాత చూసుకుంటే కనుక ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం. ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం కూడా సేమ్ రూల్స్ అండి. ఈ సేమ్ నేను ఏదైతే చెప్పానో అన్ని కూడా అలాగే వర్తిస్తాయి. అదేవిధంగా ఇక్కడ చూసుకుంటే కనుక ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం సంబంధించి డ్వాక్రా మహిళల పిల్లలు, ఆడపిల్లల్ని ఎవరైతే కలిగి ఉంటారో ఆ ఆడపిల్లలకు పెళ్ళి అయ్యే టైంలో వారి యొక్క శుభలేఖ, పెళ్లి ఖర్చులు, నమూనా పత్రాలు ఉంటాయి కదా, అవన్నీ కూడా జిరాక్స్ పెట్టి ఈ డబ్బులు అనేది 1,00,000 రూపాయలు అనేది ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా వస్తుంది. సో 1,00,000 రూపాయలు అనేది లోన్ అయితే పొందొచ్చు. మీకు ఈ రెండు పథకాలకు సంబంధించి ఇంట్రెస్ట్ అనేది పావలా ఇంట్రెస్ట్ పైన మీకైతే ఇస్తారండి. ఎక్కువ ఇంట్రెస్ట్ అయితే కాదు ఇది. యూజువల్గా మామూలుగా చూసుకుంటే కనుక డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు 11, 12 to 13% అంటే రూపా పైన అయితే తీసుకుంటూ ఉంటారు. చాలా వరకు రూపా కూడా తీసుకుంటూ ఉంటారు. కానీ ఇక్కడ పావలా ఇంట్రెస్ట్ అంటే ఇక్కడ 25 పైసలు మాత్రమే పడుతుందండి, అంటే 4% మాత్రమే. కాబట్టి ఇది చాలా తక్కువ అండి. మీరు అసలు తీసుకున్న అసలు కట్టినట్టే ఉంటుంది. మిగతా మీరు కట్టేటువంటి లోన్స్తో కంపేర్ చేసుకుంటే ఇది చాలా వరకు బెటర్ అండి. ఈ రెండు స్కీమ్స్ కూడా దీపావళికి లేదంటే దీపావళి కన్నా ముందే తీసుకొస్తామని చెప్పేసి అన్నారు. ఆల్రెడీ సీఎం నారా Chandrababu నాయుడు గారు ఈ స్కీమ్స్కి సంబంధించి గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చేసినట్లయితే మనకి అప్డేట్స్ అయితే వస్తున్నాయండి. ఈ పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.